నమస్కారం. Epic Storylines స్వాగతం. మహాకుంభమేళా జరుగుతున్న ఈ తరుణంలో మనం ఒకసారి మహాకుంభమేళా గురించి మాట్లాడుకుందాం. దాని ప్రత్యేకతలు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమమే మహాకుంభమేళా. సుప్రసిద్ధ క్షేత్రం ప్రయాగ్రాజ్లో జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు అంటే 45 రోజుల పాటు నిర్వహించనున్న ఈ మహోన్నత కార్యక్రమంలో ఎంతోమంది అంటే కోట్లాది మంది భక్తులు పాల్గొంటూ ఉంటారు. సాధారణ ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగసాధువులు ఎక్కడెక్కడి నుంచో ఈ కుంభమేళాకి తరలివస్తారు. ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తే జన్మ పునీతమవుతుందని ఎంతోమంది భక్తుల నమ్మకం. ఈ కుంభమేళ వెనుక అసలు కథ ఏంటి అని అంటే, అమృత భాండం కోసం దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని చిలికారని మన పురాణాలు చెబుతున్నాయి కదా. ఆ క్షీరసాగర మదనానికి ఈ కుంభమేళాకు ఒక సంబంధం ఉంది అని చెబుతున్నారు. అమృతం కోసం దానవులు, రాక్షసులు వాసుకిని మందర పర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తాయి. ఈ క్రమంలోనే హలాహలం కూడా వస్తే పరమేశ్వరుడు దాన్ని కంఠంలో నిలుపుకున్నాడు. ఆ తర్వాత అమృతం రాగా దానికోసం దేవతలు, రాక్షసులు ఒకరికొకరు పోట్లాడుకున్నారు. ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి అమృత బాండం రాక్షసుల చేతికి చిక్కకుండా పట్టుకుపోతున్న సమయంలో ఓ 4 చుక్కలు హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాల్లో పడ్డాయని చెబుతారు. అక్కడ పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి పునీతులవుతారని భక్తుల విశ్వాసం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి ప్రతి 12 ఏళ్లకొకసారి ఆయా చోట్ల మహాకుంభమేళా నిర్వహిస్తారు. మహాకుంభమేళా సమయంలో పుణ్యస్నానాలకు ప్రత్యేక స్థానం ఉంది. పెద్ద సంఖ్యలో వివిధ ఆకడాల నుంచి సాధువులు తరలివచ్చి సామూహిక స్నానాలు ఆచరిస్తారు. దీనికి ప్రత్యేక ముహూర్తాలను కూడా నిర్ణయిస్తారు. కేవలం కుంభమేళా సమయంలోనే వారు దర్శనమిస్తారు. వారిని చూసేందుకే ఎన్నో లక్షల మంది పడిగాపులు కాస్తూ ఉంటారు. ఈ ఏడాది అనగా 2025వ సంవత్సరంలో జనవరి 13 పౌష్ పూర్ణిమ, జనవరి 14 అంటే మకర సంక్రాంతి, జనవరి 29 అంటే మౌని అమావాస్య, ఫిబ్రవరి 3 అనగా వసంత పంచమి, ఫిబ్రవరి 12 మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి 26 మహాశివరాత్రి పర్వదినాలలో ఈ స్నానాలను ఆచరించనున్నారు. కుంభమేళా సమయంలో దేవుళ్ళు సరాసరి భూమి మీదకి వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్తుల కాలంలో అంటే క్రీస్తు శకం 4వ శతాబ్దం నుంచి 6వ శతాబ్దం వరకు కుంభమేళా నిర్వహించినట్లు చరిత్ర చెబుతుంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారట. నది ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్నానాలకు ఏర్పాటు చేసేవారట.
ఈ కాలంలోనే కుంభమేళా స్థానిక వేడుక నుంచి ఓ దేశ స్థాయికి ఎదిగింది అని చెబుతారు. 12వ శతాబ్దం తర్వాత దీని ప్రతిష్ట మరింత పెరిగిందని, వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సహాయం, వసతి ఏర్పాట్లు కూడా కల్పించేవారట. ముఖ్యంగా అక్బర్ కాలంలో కూడా మహాకుంభమేళా కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపులు జరిగాయని చెబుతారు. ఆ తర్వాత బ్రిటిష్ పాలన సమయంలోనూ కుంభమేళా ఖ్యాతి మరింత పెరిగిందట. కేవలం సాధువులు, అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారట. 1918లో జరిగిన మహాకుంభమేళాలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారని చెబుతారు. అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజల్ని ఏకతాటి మీదకు తీసుకొస్తాయన్న కారణంలో క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించిందట. పన్నులు విధించి అణగదొక్కే ప్రయత్నం కూడా చేసిందట. స్వాతంత్రం తర్వాత తొలిసారిగా 1954లో తొలి కుంభమేళా నిర్వహించారు. అక్కడి నుంచి ఈ పుణ్య కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. ప్రతిసారి భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. మహాకుంభమేళా జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతం దైవనామస్మరణతో మారుమోగుతుంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగైనా ధరించని నాగసాధువులు, ఏళ్లపాటు కఠిన దీక్షలో ఉండే సాధువులు, అన్ని బంధాలను తెంచుకొని దేవుడి కోసం పరితపించే సిద్ధులు కూడా అక్కడ దర్శనమిస్తారు. ఈ అపూర్వ వేడుకను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి కాదు.